Mahanati Savitri జీవితంపై సినిమా. ఈ విషయం పాతదే. Mahanati టైటిల్ పై రూపొందుతున్న ఆ చిత్రంలో Keerthy Suresh, Samantha లు నటిస్తున్నారన్న విషయము పాత సంగతే. అయితే టైటిల్ రోల్లో Keerthy Suresh కనిపించనుందన్న మాట వాస్తవమే. కానీ ఇంతకు ఈ సినిమాలో Samantha పోషిస్తున్న రోలేంటి? ఇదే తెగ కన్ఫ్యూజన్ కు గురిచేస్తోంది. లీడ్ రోల్లోకి ఇప్పుడే స్టార్డమ్ దగ్గరకు వస్తున్న యంగ్ బ్యూటీ Keerthy Suresh ను తీసుకుని మరో రోల్కు స్టార్ హీరోయిన్ Samantha ను ఒప్పించారంటే ఖచ్చితంగా ఇది చాలా ప్రాధాన్యత ఉన్న పాత్ర అవ్వాల్సిందే. లేకపోతే Samantha ఒప్పుకోదు కదా. మొదట Savitri కథను నరేట్ చేసి జర్నలిస్ట్ పాత్ర అనే టాక్ వచ్చింది. కానీ అలనాటి మరో మేటి నటి జమునగా సమంత నటిస్తోందా అన్న పుకార్లు బయలుదేరిపోయాయి. ఇప్పుడు మళ్లీ Samantha పోషిస్తున్న పాత్ర విలేఖరి రోల్ మాత్రమే అంటున్నారు కొందరు. అది కూడా ఇప్పటి జర్నలిస్ట్ కాదట, 1980ల కాలం నాటి జర్నలిస్ట్ పాత్ర అంటున్నారు. Savitri జీవిత చరిత్ర అంటేనే పీరియాడిక్ కాన్సెప్ట్. దాన్ని వివరించే జర్నలిస్ట్ రోల్ కూడా 80ల కాలానికి చెందినదే. అంటే మరో పీరియాడిక్ అవుతుంది. ఇది కూడా నిజమే అని ఇప్పుడే చెప్పలేం. అసలింతకీ Savitri సినిమాలో Samantha చేస్తున్న పాత్ర ఏంటి అన్నదే బిగ్ డౌట్.